ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
నేను తప్పు చేశానని రుజువు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. నేదురుమల్లిపై హాట్ కామెంట్లను ఎమ్మెల్యే రామకృష్ణ చేశారు.
ప్రూవ్ చేయమని చెప్పు, నేను ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తాను ఛాలెంజ్గా. ఊరికే ఏదో గట్టు మీద కూర్చొని ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి అబండాలు వేసేది కాదు. ఎక్కడో రమ్మను, వేదిక మీదకి ఛాలెంజ్ చేస్తా. నేను ఎక్కడైనా పొరపాటు చేసి ఉంటే నేను సమాధానం చెప్తా. పొలాలు ఆక్రమణ కూడా ఎవరు చేస్తారో కూడా తెలుసు. మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తారో గట్టి చర్యలు తీసుకుంటాం వాడి మీద. మీకు తెలుసో తెలీదు, నెల్లూరులో ఆయన ఇచ్చినటువంటి ఒక మహిళ మీద ఏం మాట్లాడారో ప్రసన్న కుమార్ రెడ్డి, దాన్ని బట్టి ఇక్కడికి ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చాడు. అంతేగాని వెంకటగిరి ప్రజలు చూసేదానికి, ఇక్కడ స్థితిగతులు చూసేదానికి ఇంకో దానికి కాదు. వ్యతిరేకంగా అవమానించడం మన సంస్కృతి. ముందు మహిళలను గౌరవిస్తాం, అది కూడా మర్చిపోయారు ఆ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఉండే పాలకులు.